Hi friends, welcome to JOSH Study Club. APPSC Forest Beat Office సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అవుతుంది సార్, ఎగ్జామ్ అనేది రద్దు అవుతుంది, మెయిన్స్ ఒకటే కండక్ట్ చేయబోతున్నారంట, రైట్? సో ఇట్లాంటి మెసేజెస్ అవ్వచ్చు, కాల్స్ అవ్వచ్చు, గత 2 డేస్ నుంచి చాలా ఎక్కువ వచ్చాయి. దాదాపు 60+ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఒకసారి యూట్యూబ్లో కూడా మనం ఒకసారి ఈ విషయం గురించి చూస్తే కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొత్త ఛానల్స్, కొంతమంది ఇన్స్టిట్యూషన్స్, సో అప్లికేషన్స్ ఇన్ని వచ్చాయి, ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అవుతుంది లేకపోతే రద్దు అవుతుందని చెప్పేసి తమ్నైల్ చేసి రకరకాల వీడియోస్ రావడం జరిగింది. అయితే గమనించండి, మరి దీంట్లో ఉన్న వాస్తవం ఏంటి, ఎప్పుడు ఏ విషయాన్ని మీరు నమ్మాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్, చూడండి, APPSC నుండి వచ్చిన FBO సంబంధించిన ఎగ్జామ్ ఏదైతే ఉందో అది సెప్టెంబర్ 7 అని చెప్పేసి నేరుగా మనకి APPSC వెబ్సైట్లో రావడం జరిగింది. ఫస్ట్ పాయింట్ అమ్మ, ఓకేనా? రైట్, అంటే సెప్టెంబర్ 7 అని చెప్పేసి ఆల్రెడీ మెన్షన్ చేసినప్పుడు ఖచ్చితంగా సెప్టెంబర్ 7 ఎగ్జామ్ జరిగే అవసరం 100కి 100% అయితే ఉంటాయి. ఓకే, సో పలానా ఫ్యాకల్టీ చెప్పారో లేకపోతే పలానా యూట్యూబ్ ఛానల్ చెప్పారని చెప్పి దయచేసి ఈ మాటలు ఫస్ట్ అయితే నమ్మద్దు. రెండో విషయం ఏంటంటే, వాస్తవానికి నిజానికి అప్లికేషన్ అయితే తక్కువ వచ్చాయండి. ఓకే, సో అనుకున్నట్టుగా ఎక్స్పెక్టేషన్స్ రాలేదు, తక్కువ వచ్చాయి. దానికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు, బట్ అప్లికేషన్స్ తక్కువ వచ్చాయి. అయితే ఆల్రెడీ ప్రిలిమినరీ డేట్ అనేది APPSC వారు మెన్షన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా అదే జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఒకవేళ పోస్ట్పోన్ అవుతుంది అనే విషయం అనేది ఎవరు చెప్తే నమ్మాలంటే మీరు APPSC వెబ్సైట్లో మాత్రమే ఆ విషయాన్ని ప్రస్తావించినప్పుడు మాత్రమే మీరు దాన్ని అయితే సీరియస్గా తీసుకోవాలి. అంతేగాని ఒక యూట్యూబ్ ఛానల్ చెప్పిందని లేకపోతే ఫలానా ఫ్యాకల్టీ చెప్పారని చెప్పి దయచేసి ఇలా నమ్మితే ఇప్పుడున్న మీ యొక్క సమయాన్ని అయితే కిల్ చేసిన అవుతారు. అలా చెప్పిన వ్యక్తి సో యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఫ్యాకల్టీస్ అవ్వచ్చు, ఏం చెప్పుంటారండి, ఫస్ట్ ఇగో నా క్లాసెస్ బ్రహ్మాండంగా ఉంటే ఈ క్లాసెస్ తీసుకో, నువ్వు ఉద్యోగిగా మారిపో అని మీకు చెప్తూ నాలుగు ఆ కోర్సు గురించి కబుర్లు చెప్తూ ఇప్పుడు ఇమీడియట్గా జాయిన్ అయిపో, రేపు ప్రైస్ పెరిగిపోతుందని చెప్తూ, చెప్పిన తర్వాత ఇగో ఇన్ని పోస్టులకి 200 అనేది రాలేదు, తక్కువ వచ్చాయి, సో ఇది మీకు ప్రిలిమినరీ అనేది ఉండకపోవచ్చు, బట్ చదువుకో, ఇట్లా మీకు ఒక మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ అంటిల్ అన్లెస్ వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే మీకు టైం దొరుకుతుంది అంటే మరి కొంతమంది వచ్చే అవకాశం ఉంటుంది అబౌట్ కోర్సెస్ గురించి. ఓకే, సో అప్లై చేసి ఉంటారు, సీరియస్గా టైం లేని కొంతమంది నెగ్లెక్ట్ చేసి ఉంటారు. సో వాళ్ళను కూడా గ్యాదర్ చేస్తే, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ కలిగిస్తే మరికొంతమంది కోర్స్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది మెయిన్ మోటో, అది నాకైనా ఎవరికైనా సరే. బట్ జెన్యున్గా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందండి ఎవరికైనా సరే. నిజంగా Appsc నుండి మీకు ఆ సమాచారం వస్తే ఆ విషయం చెప్పడం వేరు, నీకు నువ్వు ఒకటి మైండ్లో పెట్టుకొని దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తే దాన్ని చూసి మరిన్ని ఛానల్స్ అనేవి అరే వాడు చెప్పాడని చెప్పేసి మరిన్ని ఛానల్స్ చెప్పడం వల్ల ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అనేది చదువుకునే స్టూడెంట్పై పడుతుంది. ఓకే, సో తన కోర్సు గురించి చెప్తాడు, లేకపోతే Appsc వస్తుందని చెప్తారు, కానీ అసలు ఆ ప్రయత్నం కూడా చేయకూడదండి. ఇప్పుడు రద్దు అవుతుందా, మెయిన్స్ మాత్రం ఉంటుందా, ఇవన్నీ ఆ యొక్క విషయాలు అనేవి స్టూడెంట్స్లో ఎక్కించ తప్పండి. ఒకటి రెండుగా దాదాపు ఒక 5-6 ఛానల్స్ అయితే చూశాను. సో ఒకడు చెప్పాడని చెప్పేసి ఇంకో పర్సన్ కూడా ఈ విధంగా చేసి మీరు సీరియస్గా వెళ్తున్న మీ ప్రిపరేషన్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం వల్ల ఆ ఇంపాక్ట్ అనేది మీ మీద 100% ఉంటుంది. ఇప్పటికే చాలామంది రిలాక్స్ అయిపోయి ఉంటారు, ఓకే ప్రిలిమినరీ ఉండదు, మెయిన్స్ ఒకటే ఉంటుంది, పోస్ట్పోన్ అవుతుందంట. ఎందుకంటే పర్టికులర్ పర్సన్స్ని, ఆ ఫ్యాకల్టీస్ని అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఇన్స్టిట్యూషన్ అవ్వచ్చు, గుడ్డిగా నమ్మిన వాళ్ళు ఉంటారు అనమాట. ఓకే, సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చెప్తున్నారంటే ఏదో ఒక నమ్మకంతో వాడు మరో 10 మందికి ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. దయచేసి మీరు ప్రిపరేషన్ ఉన్నప్పుడు నమ్మాల్సింది ఏపీపీఎస్సినే. Appsc నుంచి అఫీషియల్గా వస్తే మాత్రమే. ఒకవేళ నిజంగా తెలిస్తే దాన్ని మీకు ఓకే మరొక 1 వీక్లో Appsc చెప్పబోతుంది అన్నప్పుడు ఖచ్చితంగా చెప్పినా యాక్సెప్టబుల్. అంతేగాని వీళ్ళకి వీళ్ళు ఒక మన జీవో వచ్చింది వాస్తవానికి, ఓకే 25,000 మెంబర్స్ కాదు, ఒక పోస్ట్కి 200 కన్నా ఎక్కువ మంది ఉన్నట్లయితే ప్రిలిమినరీ కండక్ట్ చేయొచ్చు. ప్రిలిమినరీ కండక్ట్ చేయాలా వద్దని చెప్పేసి Appsc నిర్ణయం తీసుకుంటుంది అనే విషయం గురించి ఒక జీవో వచ్చింది. ఓకే, బాగానే ఉంది. బట్ ఆ జీవో అనేది అంటే ఆ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి వద్దని చెప్పేసి అది నిర్ణయించేది Appsc వారు. దయచేసి ఇట్లాంటి విషయాలపైన ఎవరు చెప్పినా సరే దయచేసి నమ్మకండి. ఓకే, నమ్మకండి సీరియస్గా. సో నమ్మి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కాస్త ఒకటమ్మా ఎగ్జామ్ పోస్ట్ అవుతుందని చెప్పేసి రిలాక్స్ అయ్యి ఒక 3-4 డేస్ చదవడం మానేస్తే ఒక 1 మార్క్ హాఫ్ మార్క్లో నీకు ఉద్యోగం రావడం పోతుంది, ప్రిలిమినరీ క్వాలిఫై అవడం మానేస్తాను అనుకోండి, దానికి ఎవరు రెస్పాన్సిబుల్ అండి? ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇంతవరకు అయితే ఎట్లాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎందుకంటే ఆల్రెడీ ఏపీపీఎస్సీలోనే మనకి మెన్షన్ చేస్తున్నారమ్మా సీరియస్గా.
ఓకే, మీకు ఇక్కడ చాలా క్లియర్గా ఎగ్జామ్ డేట్ కూడా ఉన్న మెన్షన్ చేస్తున్నారు వెబ్ నోట్లో. సో దీన్నే మనం ప్రామాణికంగా తీసుకోవాలి తప్ప బయట విషయాలు కాదు. మీరు ఇప్పుడు చేయాల్సింది కూడా ఏంటమ్మా అంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ గురించి కాదండి, సబ్సెట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. క్లాసెస్, టెస్ట్ సిరీస్ ఎవరైతే చెప్తున్నారో అట్లాంటి ఛానల్స్ వాటి మీద ఫోకస్ చేయండి. ఓకే, నోటిఫికేషన్ వచ్చి 20 రోజులు అవుతుంది. ఇప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ గురించి ఆలోచించి ఇన్ఫర్మేషన్ గురించి చూసే ఏ పర్సన్ కూడా ఉద్యోగం సాధించని చెప్పేసి చరిత్ర లేదండి. సబ్సెట్ ఆ యొక్క కాన్సెప్ట్ పైన కాన్సన్ట్రేట్ చేసి రెగ్యులర్గా టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేసుకునేవాడు ఉద్యోగం సాధిస్తాడు. అందులో మీరు ఉండాలంటే ఇట్లాంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఉండండి. ఓకే, ఎట్లాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు, దయచేసి వీటిని నమ్మొద్దు. ఇన్ కేసు వస్తే APPSC నుంచి వస్తుంది. సో వచ్చే ముందు కానీ వచ్చిన తర్వాత కానీ మా నుంచి వీడియోస్ వస్తాయి. ఓకే, దయచేసి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ ఈ 25-28 రోజులు టైం ఉంది. సో ఈ 25 రోజులు ఒక ప్రాపర్గా మీరు చదివితే ఖచ్చితంగా ప్రిలిమినరీ గట్టెక్కుతారు. అందులో పార్ట్ బి కాన్సన్ట్రేట్ చేయండి, 100% గట్టెక్కుతారు. మరి కొంతమంది గతంలో 2019 పేపర్ ఎలా ఉందో కూడా చూడకుండా ఆ టాపిక్ నుంచి 5 బిట్లు వస్తాయి, 6 బిట్లు వస్తాయి, 3 బిట్లు వస్తాయి, అసలు జనరల్ సైన్స్ అనే టాపిక్ వెయిటేజ్ అని చెప్తున్నారమ్మా. అసలు జనరల్ సైన్స్ అనేది పార్ట్ బిలో వెయిటేజ్, పార్ట్ ఏలో కూడా అదే వెయిటేజ్ అండి. మీరు ఒకసారి ప్రీవియస్ చూడండి, పార్ట్ బిలో అవ్వచ్చు, పార్ట్ ఏలో అవ్వచ్చు, రెండిట్లో ఒకటే. అయితే మిగతా వాటిలాగా జనరల్ సైన్స్ అనేది పార్ట్ ఏ అనేది మిగతా వాటిల్లో 6-7 బిట్లు రావచ్చు, కానీ పర్టికులర్గా ఎఫ్బిఓకి మాత్రం మంచిగా దాదాపు 20 పైగా మార్క్స్ వస్తాయి. ఇది మైండ్లో పెట్టుకోండి. అంటే మీరు general science part A, general science part B మీకు కాన్సన్ట్రేట్ చేస్తే ఈ 25 రోజుల్లో అయినా సరే మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వగలరు. ఓకే, ఇది విషయం అమ్మా. దయచేసి అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. Okay right, thank you, thank you so much.